శ్రీవారిని దర్శించుకోవడానికి రోజు కొన్ని వేల మంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానంతరం చూడడానికి కొండపైన ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన తీర్థాలను దర్శించుకోవడానికి బస్సు సౌకర్యం ఉంటుంది. మరికొన్ని తీర్థాలకైతే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ తీర్థాలు సందర్శించడానికి రోజు ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. మరికొన్ని తీర్థాలకైతే సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే అనుమతి ఉంటుంది. రోజు మనం వెళ్ళగలిగే ప్లేసుల్లో ముఖ్యంగా శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, అలాగే పాప వినాశనం, ఆకాశగంగ, జపాలి, వేణుగోపాల స్వామి గుడి ఉంటాయి. అయితే ముందుగా వీటన్నిటినీ చూడడానికి గోగర్భం డ్యామ్ మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ డ్యామును దాటుకొని కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇటు రైట్ సైడ్ ఒక దారి కనపడుతుంది చూడండి. ఇక్కడ ఒక బోర్డు కనపడుతుంది కదా మనకి. ఈ బోర్డులో ఉండే చివరి డెస్టినీకి మనం వెళ్తున్నాం ఈరోజు. అదేంటో చూపిస్తాను చూడండి. ఏర్పేడు ఆశ్రమం, పాండవ తీర్థం.
ఇప్పుడు పాండవ తీర్థం వెళ్తున్నాం మనము. Let's go.
ఇక్కడ నుండి నేరుగా ఒక ఐదు వందల మీటర్లు ముందుకెళ్ళినట్లయితే మనం పాండవ తీర్థం చేరుకోవచ్చు. చూడండి, రోడ్డు చాలా డౌన్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇట్లా అడ్డం దూరుతూ ఉంటారు ఇక్కడ. ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడ మనకు కనపడుతున్న బిల్డింగ్లన్నీ మఠాలకు సంబంధించిన గెస్ట్ హౌస్లు అన్నమాట ఇవి. ఈ దారి గుండా కొంచెం ముందుకెళ్ళినట్లయితే మన డెస్టినేషన్ చేరుకోవచ్చు. చూడండి, ఇక్కడికి రోడ్డు డెడ్ ఎండ్ అంతే, ఇక్కడ వరకే రోడ్డు. ఇక్కడ నుండి మనం దిగేసి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు వెహికల్స్లో రావచ్చు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది ఎంత హండ్రెడ్ మీటర్స్ ఉంది ఇక్కడ నుంచి అంతే. ఈ స్టెప్స్ దిగి కిందికి వెళ్ళినట్లయితే అదే పాండవ తీర్థం. సుమారు ఇరవై సంవత్సరాల ముందట ఇక్కడికి నేను వచ్చినట్లు నాకు గుర్తుంది. అప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజ్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరపున ఇక్కడికి వచ్చాను. అది నాకు బాగా గుర్తుంది. చూద్దాం, ఇరవై ట్వంటీ ఇయర్స్ తర్వాత వచ్చాను, ఎట్లా ఉందో చూద్దాం ఇప్పుడు.
ఇక్కడంతా కొంచెం కొత్తగా కనపడుతుంది, బాగా చేంజ్ అయినట్టుంది. ఇటుపక్క రైట్ సైడ్ మాత్రం అలాగే ఉంది, ఈ గోడలు అవన్నీ అట్లే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఇక్కడ దారి ఉంది కదా, ఈ దారి అంతా మనకు కొత్తగా వేసినట్లు అనిపిస్తుంది. ముందు మొత్తం బండలే ఉండేటివి. ఇక్కడ రైట్ సైడ్ చిన్న చిన్న రూములు ఉన్నాయి కదా, ఇక్కడ సాధువులంతా ఇక్కడ పడుకుంటారనమాట. వాళ్ళు నైట్ టైము ఇక్కడే ధ్యానం చేసుకుంటారు, ఇక్కడే పడుకుంటారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగం ఉంది ఇక్కడ చూడండి. చూడండి ఎంత బాగుందో, పురాతనమైనటువంటి శివలింగం ఇది. ఓం నమః శివాయ. చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సాధువులందరూ ఈ చిన్న చిన్న రూముల్లోనే పడుకో ఉండారు వాళ్ళు. మనకు ఎదురుగా ఉన్న ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్ళినట్లయితే తిరుమలకు చేరుకోవచ్చు. ఇవేమో గోగర్భ డ్యామ్ నుంచి వచ్చే నీరు అన్నమాట. ఇట దిగువకు ప్రవహిస్తూ ఉంటాయి ఈ నీరన్నీ.
పాండవ తీర్థం అదిగో, దీన్నే గోగర్భ తీర్థం అని కూడా పిలుస్తారు.
ఈ తీర్థంలో ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి, వాటినన్నింటినీ ఒక్కొక్కటిగా చూద్దాము. ముందుగా సిద్ధి వినాయకుడు, వరసిద్ధి వినాయక స్వామి ఉన్నాడు చూడండి. చిన్న గుడి, గుడి ముందరనే మనకు మూషిక వాహనం కూడా కనపడుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఈ విగ్రహాలన్నీ చాలా ఓల్డ్గా ఉన్నాయి ఇవన్నీ. అలాగే ఇంకా ముందుకెళ్తే ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ నందిని పెట్టున్నారు చూడండి. వావ్, అద్భుతంగా ఉంది నంది. అలాగే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఏదో దేవుడు ఉన్నాడు, నాకైతే కరెక్ట్గా తెలియట్లేదు. ఇక్కడ నాగ ప్రతిమలు పెట్టున్నారు అన్నీ. ఇటుపక్కేమో ఎవరు ఇక్కడ అమ్మవారు ఎవరో ఉన్నారో తెలియట్లే. ఇక్కడేమో శివుని విగ్రహం ఉంది. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం కొంచెం కిందకి దిగి వెళ్దాం.
చూసారా, ఇక్కడంతా బాగా టైల్స్ వేసున్నారు. ముందు ఇలాగా లేదు, మొత్తం రాళ్ళు బండలు క్రాసుగా ఉండేటివి. ఇప్పుడు మనం చూస్తున్నదే గోగర్భ తీర్థం. దీన్నే పాండవ తీర్థం కూడా అంటారు. చూడండి, స్వచ్ఛమైన నీళ్లు భూగర్భంలో నుంచి వస్తున్నాయి. చూసారా, తిరుమలలో చాలా తీర్థాలు ఉన్నాయి ఇలాంటివి. చివరికి మనం చూడవలసిన తీర్థం రానే వచ్చింది. చూడండి, పైన పెద్ద మర్రి చెట్టు, కింద పాండవ తీర్థం. చాలా అద్భుతంగా ఉంది. లొకేషన్ ఎలా ఉంది చూసారా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మర్రి చెట్టు చాలా పెద్ద చెట్టు ఇది. ఈ చెట్టు కిందనే చూడండి గుడి ఉంటుంది, మనకు ముందు కనిపిస్తుంది కదా, ఇదే ప్రధానమైన గుడి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ముందుగా మనకు వినాయకుడి దర్శనం ఇస్తారు, ఎందుకంటే ఆయనే మనకు ఆది దేవుడు. ఇక్కడ పాండవులు ఐదుగురు, అలాగే వాళ్ళ భార్య అయినటువంటి ద్రౌపదీదేవి, అలాగే పాండవులకు తల్లి అయినటువంటి కుంతీదేవి, మొత్తం ఏడుగురు ఉంటారు ఇక్కడ. అందరూ శ్రీకృష్ణుని ప్రార్థించగా శ్రీకృష్ణుడు వాళ్ళ ప్రార్థన విని ప్రత్యక్షమై వాళ్ళ కోరికలన్నీ తీరుస్తాడని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ ఉండేటువంటి సాధువులు చూడండి ఎంత చక్కగా పూజ చేస్తున్నారు రోజు. ఇక్కడ చాలా శుభ్రంగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు దీన్నంతా. ఇక్కడ స్థల పురాణం గురించి ఇక్కడ రాసున్నారు చూడండి, పంచ పాండవ తీర్థం. చూసారా, మొత్తం వివరంగా రాశారు ఇక్కడ. మీరు ఎప్పుడైనా తిరుమలకు వచ్చినప్పుడు టైం ఉంటే కొద్దిగా ఇక్కడికి రండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే దోమలు కూడా ఎక్కువగా ఉన్నాయి, వర్షాకాలం కాబట్టి ఇప్పుడు దోమలు ఉన్నాయి బాగా. ఈ తీర్థాలన్నింటినీ చాలా శుభ్రంగా దేవస్థానం వారు మెయింటైన్ చేస్తుంటారు. చూడండి, నీట్గా ఉంది అసలు, చాలా బాగుంది. కొంతమంది సాధువులు ఇక్కడ ధ్యానం చేస్తున్నారు చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ ప్రశాంతంగా. మొత్తానికి ఇరవై సంవత్సరాల ముందు నేను చూసినప్పుడు ఈ చెట్టు అలాగే ఉంది, ఇప్పటికి కూడా అలాగే ఉంది. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం అంతా మారింది, కానీ ఈ చెట్టు మాత్రం అలాగే ఉంది ఇరవై సంవత్సరాల నుంచి. చూసారా, చాలా అద్భుతంగా ఉంది చూడు, బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. అంతేనండి, పాండవ తీర్థాన్ని మనం ఇప్పుడు చూసేసాం. ఇంకా తిరిగి బయలుదేరుతాను. ఈ తీర్థం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీకు వీలైతే ఇక్కడికి వచ్చి వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.